ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు యొక్క మత్స్య అవతారం గురించి తెలుసుకోబోతున్నాం. పూర్వకాలం సత్యవ్రతుడు అనే ధర్మనిష్ఠుడైన రాజు ఉండేవారు. అతడు నిత్యం తపస్సు చేస్తూ సత్యాన్ని పాటిస్తూ బ్రతికేవాడు. ఒకరోజు అతడు తన నది తీరాన తపస్సు చేస్తుండగా చేతిలో కుండలో నీరు తీసుకుంటున్న సమయంలో చిన్న చేప అందులోకి జారిపోయింది. ఆ చేప అతనితో ఇలా అంటుంది, మహారాజా, నేను చిన్నదాన్ని, నాకు మత్స్యకారుల నుంచి రక్షణ కావాలి, నన్ను దయచేసి కాపాడండి అని అంటుంది. ధర్మనిష్ఠుడైన సత్యవ్రతుడు వెంటనే అంగీకరిస్తాడు. ఆ చిన్న చేపను ఇంటికి తీసుకొని వెళ్ళి చిన్న గిన్నెలో పెడతారు. కానీ ఆ చేప రోజు రోజుకి పెరిగిపోతూ ఉండేది. అది గిన్నెకు సరిపోయేది కాదు. తర్వాత జలపాత్ర, తర్వాత తొట్టిలో పెట్టేవారు. చివరికి పెద్ద తాలాబ్లో, ఆపై సరస్సులో ఉంచాల్సి వచ్చింది. ఆయన ఆ చేపను మరింత పెద్దదవుతుందని చూసి రాజు రోజు ఆశ్చర్యపోయేవారు. అప్పుడు ఆ చేప మాట్లాడింది, ఓ రాజా, నేనెవరో తెలుసా? నేనెవరినో కాదు, శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారాన్ని అని అంటారు. విష్ణువు నవ్వుతూ అతనికి ప్రళయం రాబోతుందని తెలుపుతాడు. సత్యవ్రతుడు మరో కొద్ది రోజుల్లో ప్రళయం వస్తుంది, నీకు ఓ పడవ తయారు చేయమని చెప్తున్నాను. నీవు ఆ పడవలో అన్ని జీవరాశులను, విత్తనాలను, ఋషులను, ధర్మ గ్రంథాలను పెట్టి సిద్ధంగా ఉండు అని అంటారు. ప్రళయం వచ్చే సమయంలో నేను మత్స్యకారి రూపంలో వస్తాను, నా పంకజనాభికి కట్టి రక్షిస్తాను అని అంటారు. ప్రళయ దినం వచ్చింది. సముద్రాలు ఎగిసి వచ్చాయి. భూమంతా నీటిమయం అయ్యింది. సత్యవ్రతుడు మహావిష్ణువు చెప్పినట్టు చేస్తారు. అంతా నీటిలో మునిగిపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు గజరూపంలో పెద్ద చేపగా వచ్చారు. పడవను తన శరీరానికి తాడుతో కట్టి అలా తీసుకొని వెళ్తారు. దారి మొత్తం ధర్మబోధన చేశారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు తన మొదటి అవతారమైన శ్రీ మత్స్య అవతారంలో ప్రాణాలు కాపాడి ప్రపంచాన్ని తిరిగి పునరుత్తికి సిద్ధం చేశారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకుంది ఏంటంటే, ప్రపంచం ధర్మంపై నడుస్తుంది. విష్ణువు కాలానుగుణంగా అవతరించి భక్తులను రక్షిస్తున్నాడు. ఇది ఈ రోజుటి వీడియో. Thanks for watching. మీకు కనుక ఏమైనా నచ్చినట్లయితే please do like, share and comment.